హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలండి. మనకి ఇంకా దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణం వచ్చేస్తుంది కదా! సో, ఇంకా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మనం మకర సంక్రాంతి అని అంటూ ఉంటాం. అది అందరికీ తెలిసిన విషయమే. ఇంకా మనకు అంటే దక్షిణాయనం అంటే రాత్రికి ప్రతీక కదా! మనకు ఉత్తరాయణం అంటే పగలుకు ప్రతీక అని చెప్తా ఉంటారు. ఇంకా చలి, వాన అవన్నీ వెళ్ళిపోయి మనకు ఎండలు అంటే వచ్చి రాని ఎండలు చాలా బావుంటుందనమాట. ఈ ఎండలు పూర్తిగా వచ్చే వరకు ఈ వాతావరణం భలే ఎంజాయ్ చేయొచ్చనమాట. సో, అందరికీ ఇంకొకసారి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో, ఇంకా బయట ముగ్గులు, మెయిన్ ముగ్గులే గదండీ ఇంటికి. ముగ్గులు, తర్వాత మామిడాకులు, తోరణాలు, ఇంట్లో ఇంట్లో ఎక్కడెక్కడ పూలు పెట్టాలో అక్కడక్కడ పెట్టుకోవటం. ఇవే ఫస్ట్ మనం స్నానం చేస్తూనే ముందు ఈ పనయినాక కిచెన్‌లోకి వెళ్ళిపోతాం అంతే కదా! సో, మనకి మెయిన్ ఏంటంటే ఈ మనకంటే ఎక్కువగా రైతులకు ఎక్కువ ఇష్టమైన పండగ కదండీ ఇది. అంటే రైతులకు మన పంటలన్నీ ఇంటికొచ్చేస్తాయన్నమాట. అందుకని వాళ్ళు ఆనందంగా సెలబ్రేట్ జేసుకుంటారు. సంతోషంగా సెలబ్రేట్ జేసుకుంటారు. మామూలుగా అంటే చేతి నిండా పంట ఉంటుంది. కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. పల్లెల్లో అయితే అద్భుతంగా జరుగుతుంది. ఈ ఏమంటారు మన సంక్రాంతి పండగ. మనకు దానాలు చేసేది మన అంటే భిక్షాటనకొచ్చే వాళ్ళు గూడా మన ఈ సంక్రాంతికి ఎక్కువ చూడండి. అంటే వాళ్ళకదొక జీవనోపాధిగా ఉండేవాళ్ళు భిక్షాటన. ఇది బాగా వాళ్ళకు ఎందుకంటే మనకు జంగం దేవర్లని, హరిదాసులని, మళ్ళా కాశీ కావళ్ళని, మనకు గొబ్బిల్లో గొబ్బిల్లో అని పాడుకునేవాళ్ళు, తుమ్మెద తుమ్మెద అని పాడేవాళ్ళు. అసలు ఎంతమంది కదండీ! వాళ్ళకు వాళ్ళ జీవనోపాధికి ఇది బాగా సెట్ అయిపోతుందనమాట. ఈ నెల అంత బాగా జరుగుతుంది. అంటే ఈ 4 రోజులు గాకుండా 4 రోజుల ముందు నెల రోజుల నుంచి ధనుర్మాసం పడినప్పటి నుంచి మనకు పండగ నెల స్టార్ట్ అయిపోతుంది. ముగ్గులు, గొబ్బెమ్మలు. మామూలుగా ముగ్గు వేసి గొబ్బెమ్మ పెట్టిన తర్వాత ఆ గొబ్బెమ్మను ఆ గొబ్బెమ్మ అంటాం గదా! దాన్ని ఆవొచ్చి తొక్కితే ఆ ముగ్గు మీద అంత మంచిది అంటారు. చాలామంది పెద్దలు చెప్తారు కదా! సో, ఇవన్నీ సాంప్రదాయాలు ఇవన్నీ మనకు సంక్రాంతికేనండి బాగా ఇదయ్యేది. మళ్ళా మన ఇళ్ళకి ఎవ్వరొచ్చినా గూడా దానాలు బాగా చేస్తాం. ఈ నెల గూడా. ఎందుకంటే లేదు అని చెప్పం చూడండి. ముందు ఊట్లో అయితే ముందు పాత రోజుల్లో అయితే కుంచాలు, అడ్డలు అని చాటలతో వేసేవాళ్ళు. ఇప్పుడు మనం దోసిళ్ళల్లో వేస్తాం అంతే గదా! సో, అదనమాట.
ఇదంతా అయినాక కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చేసి బీన్స్ పొయ్యి మీద వేసేసాను. తర్వాత ఉల్లికాడలు అనమాట, అవి ఆనియన్స్ లేకుండా ఉల్లికాడలు వేసాను. తర్వాత వచ్చి పప్పు పెట్టేశాను సాంబార్కి. గుమ్మడికాయ, తర్వాత ముల్లంగి, మునక్కాయ కలిపి సాంబార్ చేస్తామని చెప్పి గుమ్మడికాయ మెయిన్ అనమాట. ఈ పెద్దలకు పెట్టుకునేది గుమ్మడికాయ వెరీ ఇంపార్టెంట్ అనమాట. గుమ్మడికాయ చేస్తారు. తర్వాత ఇంకా శనగపప్పు నానబెట్టాను వడల కోసం అని చెప్పేసి. ఇంకా కిచెన్లో మెయిన్ వంటల పని అనేది మెయిన్ కదా. నాకు వేరే ట్రైపాడ్ వేరే విరిగిపోయిందనమాట. ఒక్క చేత్తో సెల్లు పెట్టుకొని ఒక్క చేత్తో వీడియోస్ తీసుకుంటూ వస్తున్నానండి నేను. ఇంకా పొడి సేమియా చేసేస్తామని, అంటే పర్టికులర్గా పూర్తిగా చూపించలేను అనమాట. ఎందుకంటే పిన్ టు పిన్ చూపించాలంటే మనకు ట్రైపాడ్ ఉంటే ఆడ పెట్టేసి మనం వీడియో ఆన్ చేస్తే షూట్ అవుతూ ఉంటుంది. బట్ ఒక చేత్తో పెట్టుకొని చేయాలంటే భలే ఇబ్బంది అనమాట. ఇంకా ఒక పక్క పొడి సేమియా అయిపోయిందనమాట. సాంబార్ చేసేస్తే ఒక పని అయిపోతుందనమాట. ఇంకా అక్కడ తాలింపు పెట్టేశాను. ఏంటంటే మనకు Pongal ఎక్కువ చేస్తారు కదండి తమిళనాడు సైడ్, దీన్ని Pongal అని కూడా అంటారు కదా. అంటే మన సైడ్ కూడా చాలామంది Pongal చేసుకుంటారు. ఈ కాలంలో కొత్త బియ్యం వస్తాయి అంటారు. ప్లస్ అంతేకాకుండా మనకు అప్పుడే పశువులు కూడా ఈనుతాయి అనమాట. ఈ కాలంలోనే కదా కొంచెం ఈనేటప్పుడు లేగంటి పాలు అనేసి ఏదో అంటారు చూడండి. అంటే ఆ పాలతో ఆ కొత్త బియ్యం కొత్త బెల్లం కలిపి కమ్మగా ఉంటుంది. కట్టె పొంగలి అంటారు కదా, అది దేవుడికి నివేదన చేస్తారు. ఇట్లా ఒక్కొక్క ఊర్లలో ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. ఇక్కడ మెయిన్ మనకేంటంటే అంటే తమిళనాడు సైడు పొంగలి అంటారు, మన సైడు మకర సంక్రాంతి అంటారు. ఇక్కడ కూడా Pongal చేసుకునే వాళ్ళు ఉంటారు. బట్ ఇక్కడ మేము ఎలా చేస్తామంటే మాకు మెయిన్ peddala pandaga అనేసి ఉల్లికాడలు వేసాను, ఆనియన్స్ లేకుండా ఉల్లికాడలు వేసి నిమ్మరసం, చింతపండు లేకుండా నిమ్మరసం చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా ఒకసారి చేసి చూడండి. మనకు చింతపండు అవాయిడ్ చేసి నిమ్మరసం వేసుకొని తర్వాత జీలకర్ర లాస్ట్లో కొంచెం ఇంగువ కొంచెం జీలకర్ర వేసేసి, జీలకర్ర పొడి వేసి తర్వాత కొత్తిమీర వేసేసి మూత పెట్టేయడమేనండి, అంతే, ఇంకేం లేదనమాట. చాలా బాగుంటుంది అట్లా చేస్తే, చింతపండు లేకుండా చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి బీన్స్ తాలింపు వేరే చేసి ఇంకా మేము కపిల్ తీర్థం వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే tarpanalu వదలటానికి అనమాట. కొంతమంది pind pradhanam కూడా చేస్తారు. మేము tarpanalu వదలటానికి వెళ్తున్నాము. మెయిన్ ఏమంటే మనకు దక్షిణాయనము అక్కడితో భోగితో వెళ్ళిపోయింది కదా. ఆ దక్షిణాయనము పితృయానం అంటారు. ఉత్తరాయణం ఏమంటారు? దేవయానం అంటారు కదా. ఈరోజు మనము మన పితృదేవతలు తిరిగి వెళ్ళిపోతారంట. ఈరోజు వెళ్ళిపోతే అంటే క్షేమంగా వెళ్ళిపోవాలని వాళ్ళు మళ్ళీ వచ్చే ఏడాది వచ్చి మన ఇంటికి వచ్చి మళ్ళీ మనల్ని అనుగ్రహించాలా అని చెప్పేసి మనము వాళ్ళు పోయే ముందు ఆఖరి రోజు tarpanalu వదులుతారంటండి. మనము దేవతల్ని ఆరాధించకపోయినా పర్వాలేదండి, పితృదేవతల్ని మాత్రం ఖచ్చితంగా ఆరాధించాలి మనం మాత్రం.
ఇక్కడ ఏంటి మన తిరుపతిలో ఇది బాగా చేస్తారండి. అసలు కపిల్ తీర్థం నిండిపోయిందండి, సందు లేరనమాట జనాలు. ఎంతమంది అందరూ వస్తారు. దీంతో యమగండాలతో పని లేదనమాట. రావుకాలం చూసుకొని వెళ్ళి తర్పణాలు వదులుతారు.
అక్కడుండే అయ్యవారి దగ్గర.
ఆశీర్వాదం తీసుకొని వస్తాము. సో ఇక్కడ ఉన్నాయన్నమాట మనకు గంగిరెద్దులు అవన్నీ తీసుకొని వచ్చారు. ఇక్కడ దండం పెట్టుకున్నా నేను. ఇంకా మెయిన్ అనమాట ఇది, ఇక్కడ సాంప్రదాయం మెయిన్ అనమాట ఇక్కడ. సో ఇంకా అది వదిలేసి ఇంకా తర్పణాలు అవన్నీ అయిపోయేసి ఇంకా ఇంటికి వచ్చేసి ఇంట్లో తలిగ వేసుకోవాలి. అక్కడ ముందు వదిలేసి వచ్చి ఇంటికి వచ్చి వేసుకోవాలన్నమాట. సో అట్లా ఇక్కడ మెయిన్ తర్పణాలు వదులుతారనమాట. అందుకని దీన్ని పెద్ద పండగ, peddala pandaga అంటారు. అంటే చాలా రోజులు జరుపుకునే పండగ. పల్లెటూళ్ళల్లో అయితే అండి పచ్చగా ఉంటాయి, ఏమంటారు పచ్చని చామంతి పూలు, బంతి పూలు, మళ్ళా ఇది వరి కూడా కోసుంటారు కదా, బాగా రాసులు రాసులు పోసి పెట్టుంటారు ధాన్యపు రాసుల్లాగా. అబ్బా సూపర్ ఉంటుందండి. ముగ్గులు, గొబ్బెమ్మలు.
సో ఇంకా గాలిపటాలు కూడా బాగా ఎగరేస్తున్నారనమాట. గాలిపటాలు ఎగరేస్తారు ఈ పండక్కే కదా మనకు కోడి పందాలు జరుగుతాయి. మనకు రాజమండ్రి సైడ్ బాగా జరుగుతాయి కదండి కోడి పందాలు. ఇటు సైడ్ ఏమో నాకైతే పర్టికులర్గా తెలీదు. ఎడ్ల పందాలు, అసలు పందాలంటే ఈ సంక్రాంతి పండక్కే మంచిగా పందాలు వేస్తారు పల్లెల్లో కానివ్వండి, అటు సైడ్ వేరే వేరే ఊర్లల్లో బాగా చేసుకుంటారు కదా.
మా బాధ ఏంటో ఫస్ట్ చూస్తారు, అందుకే అమ్మ అంటారేమో.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
అక్కడ నుంచి తర్పణాలు వదిలేసి వచ్చేసిన తర్వాత ఇంకా ఇక్కడ శనగపప్పు నానబెట్టేసిపోయినాను కదా, ఇంకా వడలు కాల్చేసుకుంటున్నాను అనమాట. మనము పచ్చిమిర్చి అల్లం వేసి మిక్సీ పట్టేసుకోవాలి. మనం పప్పు మాత్రం కొంచెం కచ్చా పచ్చగా వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ కొత్తిమీర, ఆనియన్స్, జీలకర్ర అన్నీ వేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకొని పప్పు మెయిన్ కొంచెం కచ్చాపచ్చా ఉంటే మనకు క్రిస్పీగా వస్తుందన్నమాట వడ. ఇది నేను వచ్చి చిట్టి వడల్లాగా వేసాను అనమాట. మామూలుగా అయితే నేను ఉద్ది వడలు ఎక్కువ చేస్తాను. ఇట్లా పెద్దలకు పెట్టుకునేటప్పుడు మాత్రం నేను ఇట్లా చిట్టి గారెలు అనేసి చేస్తాను అనమాట. బాగుంటాయండి ఇవైతే కన్నా. సో ఇంకా వడలు వేసేసుకుంటున్నాను.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. High, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
So ఇంకా మనం చేసుకున్న వంటలన్నీ అరిటాకులో పెట్టుకొనేసి మనం పెద్దలకు నివేదన చేసేసుకుంటున్నాం అనమాట. పెట్టేసుకొని వాళ్ళకు సాంబ్రాణి వేసేసుకొని హ్యాపీగా వెళ్ళి, అంటే సంతోషంగా వెళ్ళిపోయి మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చి మనల్ని బాగా ఆశీర్వదించాలా అని వాళ్ళను సంతోషపెట్టి పంపిస్తామన్నమాట. అది ఈ పెద్దలకు పెట్టుకోవటంలో ఆంతర్యం. సో ఇంక ఇదంతా అయిన తర్వాత కాసేపు వదిలేసి మనం లోపలికి వెళ్ళి కూర్చోవాలన్నమాట. వేరే రూమ్లోకి వెళ్ళి కూర్చొని మళ్ళీ వచ్చి ఇంకా మన కాకికి పెడతాం కదా, మిద్దె పైన కాకికి పెట్టేసి ఇంకా దాన్ని కలుపుకొని ప్రసాదం తినేయాలన్నమాట. అది మొత్తం కలిపి. సో ఇంకా ఆ ప్రసాదం తిన్నాక అప్పటికి మనకు కంప్లీట్ అయిపోతుందన్నమాట. సో ఇదే అండి ఈరోజు వ్లాగ్ అయితే. అండి నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.